హలో అండి, ఇదైతే లాస్ట్ మినీ వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. మేమందరం కలిసి ఇంకా పిల్లల్ని తీసుకుని మావుళ్ళమ్మ అమ్మవారి ఉత్సవాలు చూద్దాం అనేసి వచ్చేసాం అనమాట. మేము కూడా రావడం ఫస్ట్ టైమే, ఎందుకంటే లాస్ట్ మంత్లోనే వెళ్దాం అనుకున్నాం కానీ బట్ ఫెస్టివల్ అయిన తర్వాత ఒకసారి వచ్చి చూస్తే ఫుల్ క్రౌడెడ్గా ఉంది. ఇంకా అసలు అంత క్రౌడ్లో వెళ్ళలేంలే, ఇంకేం చూసినట్టు ఉండదు అన్నట్టుగా ఇంకా లైట్ తీసుకున్నాం అనమాట. తర్వాత మళ్ళీ ఇంకా అందరం కలిసి ఇప్పుడే రావడం. ఇంకా అమ్మవారి ఉత్సవాలు కూడా అయిపోయి వస్తున్నాయి కదా, పద్నాలుగుతో లాస్ట్. మీలో ఎవరైనా విజిట్ చేయకపోతే విజిట్ చేసేయండి, ఇంకా ఈ ఫోర్టీన్తో అయిపోతాయి అనమాట. సో ఇంకా తర్వాత ఇంకా వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే మాకు వాచ్ కనిపించింది. చేతన్ చాలా రోజుల నుంచి వాచ్ అడుగుతున్నాడు అనమాట. ఇక్కడ హండ్రెడ్ రూపీసే వాచ్ కూడా, ఇంకా బాగుంది కదా అని చెప్పేసి ఒకటి తీసుకున్నాము. అండ్ ఇంకా అలా వాచ్ పెట్టుకుని ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా ముందుకు వస్తే ఇంక ఇక్కడ లైటింగ్స్ అవి చూసుకుంటూ వస్తే చాక్లెట్ ఫౌంటైన్ కనిపించింది అనమాట. ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి తీసుకున్నాము. జనరల్గా మేము ఎప్పుడైనా బయటకు వెళ్తే ఇలాంటివి ఏం ప్రిఫర్ చేయం కదా, ఎప్పుడూ చెప్తూ ఉంటా కదా చేతన్కి మ్యాక్సిమం పెట్టమని చెప్పేసి. బట్ ఈసారి ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళతో పాటు తింటాడులే అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. బట్ వాడికైతే పెద్దగా ఏమంత ఇష్టంగా అనిపించలేదు, కొంచెం తిన్నాడంతే, మిగిలిందంతా ఇంక మాకే ఇచ్చాడు. ఇంకా అలా ముందుకు వస్తూ ఉంటే ఇంకా అమ్మవారి టెంపుల్ దగ్గర అనమాట. చాలా బాగా డెకరేట్ చేస్తారు అండ్ లైటింగ్ అంతా కూడా చాలా బాగా పెడతారు కదా. వన్ మంత్ పాటు చేస్తారు ఉత్సవాలు అయితే, చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. మీలో ఎవరైనా విజిట్ చేస్తే కమెంట్ చేయండి. ఈ చుట్టుపక్కల ఉన్న చాలా ఊర్ల నుంచి వస్తారనమాట. మాకైతే ఎవ్రీ ఇయర్ చాలా బాగా అనిపిస్తుంది అండ్ డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్తో మంచిగా కనుల విందుగా ఉంటుంది లైటింగ్ అయితే చూడటానికి. అండ్ రకరకాల స్టాల్స్తో చాలా బాగుంటుంది. మావుళ్ళమ్మ అమ్మవారి ఉత్సవాలంటే నచ్చిన వాళ్ళు ఎవరు చెప్పండి. ఈసారి అయితే చేతన్కి కూడా బాగా తెలిసింది అండ్ వాడు బాగా ఎంజాయ్ చేశాడనమాట లైటింగ్స్ అవి చూసి. Full video link channel name కింద ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.